ఇండియన్ భారత్ యూనియన్ తిరగాలంటే నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధాని మళ్ళీ కావాల్సిందే, అయ్యి తీరాల్సిందే. అవునా కాదా? నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయడానికి మీరందరూ సిద్ధమా కాదా? సిద్ధమా కాదా? నన్ను నాకు ఓటేస్తే నేను పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేస్తే రాహుల్ గాంధీ, సోనియా గాంధీకి ఓటేస్తాడన్న. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఓటేస్తే ఓటేద్దామన్న కేసీఆర్ రాడన్న. కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు ఆలోచించాలి. నరేంద్ర మోడీ కావాలన్నా, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కావన్నా, కేసీఆర్ కావన్నా ఒక్కసారి ఆలోచించండి. ఇలా ముగ్గురం అభ్యర్థులం, ఇలా ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నామన్నా. కాంగ్రెస్, బీఆర్ఎస్, భారతీయ జనతా పార్టీ. ఇలా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు నేను అప్పీల్ చేస్తున్నా, నేను మీ బిడ్డను, పక్కా లోకల్, పక్కా లోకల్, పక్కా లోకల్. అరే మీరు మీరు తయారు చేసిన కరీంనగర్ కాషాయపు బిడ్డను, మీరు పెంచి పోషించిన కరీంనగర్ కమల పువ్వు బిడ్డను బండి సంజయ్. ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కేసీఆర్ అనే బొమ్మ, కేసీఆర్ అనే నాణానికి బొమ్మ బొరుసు లాంటులన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకొని, నేను కొట్లాడిన ఈ కరీంనగర్ ప్రజల కోసం, నేను కొట్లాడిన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం. అరే కోవిడ్ వస్తే మీకు సేవ చేసిన వ్యక్తి బండి సంజయ్, కోవిడ్ వస్తే మీకు సహకరించిన వ్యక్తి బండి సంజయ్. అదే కోవిడ్ వస్తే కోవిడ్ వార్డుల కూడా పోయి ప్రజలను భరోసా కల్పించి సిబ్బందికి ధైర్యం కల్పించిన వ్యక్తి బండి సంజయ్. ఇప్పుడున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఏ రోజైనా కోవిడ్ అప్పుడు మీ దగ్గరకు వచ్చినా ఒక్కసారి ఆలోచించండి. అరే గుర్రంపాడు బోర్డు భూముల సమస్యల కోసం కొట్లాడింది బండి సంజయ్, లాఠీ దెబ్బలు తిన్నది బండి సంజయ్, జైలుకు పోయింది బండి సంజయ్. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలు అభ్యర్థులు ఎప్పుడైనా మీ ఎస్సీ ఎస్టీ సమస్యల కోసం ఎప్పుడైనా మాట్లాడినా ఒక్కసారి ఆలోచించండి. అలా నిరుద్యోగ సమస్య మీద బండి సంజయ్ కొట్లాడితే టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ చేస్తే అరవై లక్షల మంది నిరుద్యోగ యువత భవిష్యత్తును కేసీఆర్ నాశనం చేస్తే, నేను కొట్లాడితే నిరుద్యోగ యువత కోసం జైలుకు వేంది బండి సంజయ్. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎప్పుడు జైలుకు పోలే, నిరుద్యోగ యువత గురించి పట్టించుకోలేదు. అరే త్రీ వన్ సెవెన్ జీవో పడుతుంది ఉద్యోగులు ఉపాధ్యాయులను చెట్టుకోరి పుట్టుకోరి చేస్తే ఇదే స్థలంలో ఇదే ప్రాంతంలో నేను కొట్లాడితే పోలీసులు నా ఆఫీస్ మీద దాడి చేసి నన్నుతో నాతో పాటు నా కార్యకర్తలను గుంజుకుపోయి అరెస్ట్ చేసి అనేక మంది కార్యకర్తల కాళ్ళు చేతులు విరగొట్టి జైలు పంపిన నా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎప్పుడు రాలేదన్నారు. అరే రైతుల కోసం కల్లాలకు పోయి రైతులకు భరోసా నింపడానికి పోతే అరెస్ట్ చేసి జైలుకు పోయింది నేనన్నా బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడు రాలేదన్నా. ఎస్సీ ఎస్టీ బీసీల కోసం కొట్లాడింది నేనన్నా, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎప్పుడు రాలేదన్నా. అగ్రవర్ణాల పేదల రిజర్వేషన్ కోసం, అగ్రవర్ణాల పేదల రిజర్వేషన్ ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలని కొట్లాడింది నేనన్నా, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఎప్పుడు రాలేదన్నా. వాళ్ళు వందల కోట్లు ఉన్నోళ్ళన్నా, వందల కోట్లు సంపాదించిన, వందల కోట్లు ఖర్చు పెట్టడానికి వచ్చినన్నా. కానీ మీ బండి సంజయ్ వందల కేసులు మీదేసుకొని మీకోసం కొట్లాడుతున్న వ్యక్తి అన్నా. వాళ్ళు గెలిస్తే వాళ్ళు గెలిస్తే వేల కోట్లు సంపాదించుకుంటారన్నా. నేను గెలిస్తే వేల కేసులు మీదేసుకొని మీకోసం మీకు అండగా ఉండే వ్యక్తి అన్నా. వాళ్ళు గరీలకు వారసులన్నా, నేను గరీబోని బిడ్డనన్నా. ఆలోచించండి, గరీలకు వారసులుగా ఉన్నా, మీ గరీబోని బిడ్డగా ఉన్నా ఈ తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ సమాజం ఆలోచించాలి, ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి. అన్న రెండు నెలలు కోవిడ్ తో పోయింది. ఇలా మూడు సంవత్సరాల్లో పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చి కరీంనగర్ అభివృద్ధి చేస్తే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఇద్దరు కలిసి రాత్రి కూర్చొని మాట్లాడుకొని బండి సంజయ్ ఏమీ చేయలేదని చెప్పి ఇలా తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. అరే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏ రోజన్నా కరీంనగర్లో రైతాంగం కోసం వచ్చిండా? ఏ రోజన్నా మీకోసం వచ్చిండా? ఐదు సంవత్సరాలు అధికారం ఉంటే కేసీఆర్ కుటుంబానికి పైసలు సంపాదించి భూదాన్ భూములను ఆక్రమించుకోవడానికే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వేయండి. అధికారం పోయిన తర్వాత మొన్నొచ్చి రైతుల మీద మొసలి కన్నీరు కారుతున్నాడు. ఏ రోజన్నా రైతుల గురించి లేఖ రాసిందా అన్న వినోద్ కుమార్ గారు? ఏ రోజన్నా నిరుద్యోగ సమస్య గురించి కేసీఆర్ గారికి లేఖ రాసిందా అన్న? ఏ రోజన్నా రైతుల గురించి లేఖ రాసిందా అన్న? ఏ రోజున త్రీ వన్ సెవెన్ జీవో గురించి లేఖ రాసిందా అన్న? ఏ రోజు కరీంనగర్ అభివృద్ధి లేఖ రాసిందా అన్న? ఏ రోజైనా బండి సంజయ్ కరీంనగర్ అభివృద్ధికి సహకరిస్తున్నాడు, మనం కూడా సహకరిద్దాం, కేంద్ర ప్రభుత్వానికి సహకరిద్దాం, కరీంనగర్ అభివృద్ధి చేసుకుందామని ఏ రోజైనా లేఖ రాసిందా అన్న? అరే కరీంనగర్ స్మార్ట్ సిటీ నిధులు డైవర్ట్ చేస్తే ఈ వినోద్ కుమార్ గారు ఏ రోజైనా లేఖ రాసిందా అన్న? ఆరోపి నిధులు ఇవ్వకుంటే ఏ రోజైనా వినోద్ కుమార్ గారు లేఖ రాసిందా అన్న? ఇలా ఏం లేఖ రాస్తారంటే కేసీఆర్ పైసలు సంపాదించుకోవడం మాత్రమే టైం పాస్ చేస్తున్నాడు. ఇది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి. కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసా అన్న? ఎప్పుడన్నా చూసిండా వినోద్ కుమార్ నాన్ లోకల్. వినోద్ కుమార్ గారు ఈ కాంగ్రెస్ పార్టీ లోకలా నాన్ లోకల్ కూడా తెలుసు.
ఇలా నేను పోటీ చేస్తున్నా, మీరందరూ పోతున్నారు. పోలింగ్ బూత్ పోయి బండి సంజయ్ అన్న నరేంద్ర మోడీ గారు వారసుడు ఇది చేసిండు అది చేసిండు అని చెప్తారు. ఇలా కాంగ్రెస్ పార్టీ క్యాడరే కన్ఫ్యూజన్ ఉన్నది. నేను పోలింగ్ బూత్ పోయి ఇళ్ళలో తిరుగుతుంటే ఈ రాజేంద్రరావు గారు ఎవరంటే మాకే తెలియదు అంటున్నారు. మరి ఎవరి నుంచి ఓటారంటే మాకే తెలియదు సార్, మాకే తెలియదు సార్ అంటున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉద్యమాల్లో పాల్గొనలే, ప్రజా సమస్యల మీద తెలియదు, ఎప్పుడు కరీంనగర్ రాలే. ఢిల్లీలో పైసలు ఇచ్చి, హైదరాబాద్ లో పైసలు ఇచ్చి ఇవాళ టికెట్ తెచ్చుకున్న వ్యక్తి గురించి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఆలోచించాలి. మీ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కు నేను అప్పీల్ చేస్తున్నా, మీ కాంగ్రెస్ పార్టీ కోసం ఏ రోజైనా వెలిచాల రాజేంద్రరావు గారు అనే వ్యక్తి మీ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిందా? మీ కాంగ్రెస్ పార్టీ ఉద్యమాల్లో పాల్గొనరా? ఇలా నేను ఎంపీగా ఉన్నప్పుడు, ఈ కరీంనగర్ ఎంపీగా ఉన్నప్పుడు అనేక మంది కార్యకర్తలు ఇబ్బందులు ఉంటే నా దగ్గరకు వస్తే నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా సహకరించిన పార్టీలు పక్కబెట్టి, అరే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా నేను సహకరించిన ఒక ఎంపీగా మీరు ఇబ్బందులు ఉన్నప్పుడు ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా ఆలోచించండి. మీ నాయకుడు కావాలన్నా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలన్నా ఒక్కసారి ఆలోచించండి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితేనే రేపు మీరు సర్పంచులు, ఎంపీడీసీలు, జెడ్పీడీసీలు అయితే మీకు న్యాయం జరుగుతుంది. కేసీఆర్ గాని, రాహుల్ గాంధీ గాని, సోనియా గాంధీ గారు అంటే మీకు ఏమీ జరగదు. మా కెప్టెన్, మా captain Indian political league match మా కెప్టెన్ నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ మా కెప్టెన్. కాంగ్రెస్ పార్టీ కెప్టెన్ ఎవరైనా? కెప్టెన్ లేకుండా మ్యాచ్ ఉంటుందా అన్న? ఉంటుందా అన్న? కెప్టెన్ లేకుండా, కెప్టెన్ లేకుండా ఇలా మ్యాచ్ ఆడుతుంది కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీకి నా ప్లేయరు లేరు, నా కెప్టెన్ లేడు బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి దయచేసి కార్యకర్తలారా, సమయం లేదు, వారు త్వరగా వెళ్ళారు కాబట్టి మీరందరూ నా ఒకటే రిక్వెస్ట్, బూతు బూతు తిరగండి, తప్పుడు ప్రచారాలు నమ్మకండి. ఇలా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కలిసి ఇవాళ వాళ్ళిద్దరు కలిసి నిర్ణయాలు తీసుకున్నారు. బండి సంజయ్ని ఓడగొట్టాలంటే నువ్వు ఇది మాట్లాడు, నేను ఇది మాట్లాడతా. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉన్నాడు, ఏం మాట్లాడుతుండో ఆయనకే తెలియదు. ఆయనే మన ప్రచార సారథి, ఆయనే. ఆయన మాట్లాడిన మాటలతోనే ఇలా కడుపులో గుద్దుడు, తన్నుడు, తిట్టుడు, అదే కాంగ్రెస్ పార్టీ ప్రచారం. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇలా ఇలా కరీంనగర్ అభివృద్ధికి నేను చేస్తా. ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి నిధులు తీసుకొచ్చే అవకాశం నాకు మనకుంది, అభివృద్ధి చేసే అవకాశం మనకుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా నన్ను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అన్ని వర్గాల గురించి ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇరవై ఏడు మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారు, పన్నెండు మంది ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారు ఎనిమిది మంది ఎస్టీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారు. అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు. కాబట్టి దయచేసి ఆలోచించి పువ్వు గుర్తుకు ఓటు వేయించాల్సిందిగా, ఓట్లు వేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ పదమూడో తారీఖు వరకు మనం పూర్తి సమయం ఇచ్చి మనం పనిచేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఒక్కసారి కిషన్ రెడ్డి గారికి మాట ఏంటన్నా అన్న, పదమూడో తారీఖు వరకు మేము అన్ని పనిచేస్తాం, ఇల్లు కుటుంబాన్ని పట్టించుకోం, మా ఉద్యోగాలు పట్టించుకోం, మా వ్యాపారాలు పట్టించుకోం, ఏమి లేకుండా ఎట్టి బస్సులో నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి ఎట్టి బస్సులో పదమూడో తారీఖు వరకు ఫుల్ టైం పనిచేస్తామని ఒకసారి చేతులెత్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు, మన రాష్ట్ర రథసారథి, మనందరి ప్రియతమ నాయకులు సికింద్రాబాద్ లో సికింద్రాబాద్ లో భారీ మెజార్టీతో గెలిచి మళ్ళా తిరిగి కేంద్ర కేబినెట్ మంత్రి కాబోతున్నటువంటి మన కిషన్ రెడ్డి గారిని మనందరిని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మీ అందరికి వారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈనాటి కార్యక్రమానికి మనందరినీ ఆశీర్వదించడానికి ప్రత్యేకంగా మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బండి సంజయ్ కుమార్ గారిని ఆశీర్వదించడానికి కేంద్ర భారతీయ జనతా పార్టీ తరఫున వచ్చినటువంటి ఆదరణీయ గుజరాత్ ముఖ్యమంత్రి భూపేందర్జీ భూపేందర్ భాయ్జీ, అదేవిధంగా మన యొక్క టైగర్ కరీంనగర్ టైగర్ రెండోసారి రెండోసారి కరీంనగర్ కరీంనగర్ ప్రజల హృదయాలలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని కరీంనగర్ ప్రజల ఆశీస్సులతో ఈరోజు మళ్ళీ రెండోసారి ఎంపీగా గెలవబోతూ ఇప్పుడే నామినేషన్ ప్రక్రియకు ప్రారంభిస్తున్నటువంటి మిత్రులు బండి సంజయ్ కుమార్ గారు, వచ్చినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్త సోదరులు, సోదరిమణులు అందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మే పదమూడో తేదీన మన ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలు ఇవి ఢిల్లీ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలో నిర్ణయించేటువంటి ఎన్నికలు ఈ ఎన్నికలు. ఈ ఎన్నికలు దేశంలో ఏ పార్టీ అధికారంలో ఉండాలో నిర్ణయించేటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికలు మన దేశ భవిష్యత్తు ఏ రకంగా ఉండాలి, మన దేశం ఏ రకంగా అభివృద్ధి జరగాల, ఈ దేశంలో ఏ రకంగా పేదలకు మేలు జరగాల, ఈ దేశంలో ఏ రకంగా ఈ దేశానికి సంబంధించినటువంటి అన్ని రకాలుగా అభివృద్ధి ముందుకెళ్లాలా అని నిర్ణయించేటువంటి ఎన్నికలు. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, మనమందరం కూడా ఈ రోజు నుంచి పదమూడో తేదీ సాయంకాలం ఆరు గంటల వరకు కూడా ఏ ఒక్క కార్యకర్త కూడా ఈరోజు జెండా పట్టిన జెండా విడవద్దు, ఎక్కడ కూడా విశ్రాంతి తీసుకోవద్దు. గ్రామ గ్రామాన తిరిగి మనందరం కూడా మన పార్టీ నాయకుడైనటువంటి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడం కోసము మన తెలంగాణలో ఉన్నటువంటి ఈ యొక్క కరీంనగర్ నుంచి మన బండి సంజయ్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. నాకైతే అనుమానం లేదు, నాకైతే అనుమానం లేదు. ఈరోజు ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి, ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థి చూసిన తర్వాత ఇక బండి సంజయ్ ప్రచారం కూడా చేయాల్సిన అవసరం లేదు. అందుకే బండి సంజయ్ కొడతా ఉన్నాడు, కరీంనగర్ తప్పించి బయట ఎక్కువ తిరగమంటున్నాడు. ఎందుకంటే ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నాలుగు వందల సీట్లు గెలవబోతా ఉన్నాము. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు జూన్ జూన్ రెండో వారంలో ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో రేవంత్ రెడ్డి చెప్పాలి. శాసనసభ ఎన్నికల్లో ఆరు గ్యారంటీల పేరుతో వంద రోజులు అమలు చేస్తామని తెలంగాణ ప్రజలకు హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ కానీ, ఎకరానికి పదిహేను వేలు కానీ, రైతు కూలీలకు పదిహేను వేలు కానీ, కౌలు రైతులకు పదిహేను వేలు కానీ, లేకపోతే ఈరోజు క్వింటాల్ ధాన్యానికి ఐదు వందల బోనస్ కానీ ఏది కూడా ఇవ్వలేదు. నిరుద్యోగ యువతకు చెప్పారు నాలుగు వేల రూపాయలు ఇస్తామని, మహిళలకు చెప్పారు రెండు వేల ఐదు వందలు ఇస్తామని, పెళ్ళైతే తులం బంగారం ఇస్తామని. నేను అడుగుతాను రాహుల్ గాంధీని, నేను అడుగుతాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ఏమైంది? ఈరోజు మీరు ప్రజలకు హామీ ఇచ్చారు కదా గ్యారంటీల పేరుతో, అమలు చేయలేనప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చి ఈరోజు అమలు చేయనందుకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ప్రజల ఓటు అడిగేటువంటి నైతిక హక్కు లేదనే విషయాన్ని సందర్భంగా మనవిస్తున్నాను. ఇకపోతే టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు మొన్న చాలా మాట్లాడాడు, రెండు గంటలు మూడు గంటలు మాట్లాడారు, నాకు నేను చూడలేదనుకోండి. ఈరోజు మనం చేస్తా ఉన్నాను, కేసీఆర్ కు ఓట్లు అడిగే తెలంగాణ ప్రజల ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. అయ్యా కేసీఆర్, మూడు నెలల క్రితం మీ పార్టీకి ఓట్లేసి ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఎక్కడున్నారు వీళ్ళందరూ? కాంగ్రెస్ పార్టీలో చేరారు. నీకు సిగ్గుండాలా? నీ ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ఎమ్మెల్యేలను ఆపుకునే శక్తి లేదు. ఈ రోజు మళ్ళీ ఓటేస్తారు. ఏ ముఖం పెట్టుకున్నట్టు అడుగుతా అడుగుతాను, ఏ ముఖం పెట్టుకున్నట్టు అడుగుతున్నావు? నిన్న రాక మొన్న నీకు కొంతమంది ఓట్లేస్తే, నీ ఎమ్మెల్యేలు గెలిస్తే వాళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీకి పంపిస్తారు. ఈయన కేసీఆర్ గెలిచిన ఎమ్మెల్యేలందరినీ కాంగ్రెస్ పార్టీ పంపించి మళ్ళా ఓటు అడుగుతాడు. ఓటు అడిగి మళ్ళీ గెలిచిన ఎంపీలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పంపించడం కోసం ప్లాన్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కానీ, ఈ రాష్ట్రంలో ఎంఐఎం పార్టీ కానీ, ఈ మూడు పార్టీలు ఒకటే, ఈ మూడు పార్టీల డిఎన్ఏ ఒకటే, ఈ మూడు పార్టీలు ఒకటే తాను ముక్కలే, ఈ మూడు పార్టీలు బొమ్మ బురుసు లాంటి పార్టీలే. కాబట్టి నేను మనవి చేస్తా ఉన్నాను, ఈరోజు చాలా రకాలుగా చర్చిస్తున్నాను. నేను ఒకటే మనవి చేస్తున్నాను, ఈ రాష్ట్రంలో పదిహేడు పదిహేడు సీట్లు భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. తెలంగాణలే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు ప్రజలందరూ ఏమంటున్నారు ఏమంటున్నారు? మోడీ, మోడీ, మోడీ. ఏ వ్యక్తిని కలిసినా, ఏ కుటుంబాన్ని కలిసినా, ఏ పిల్లల్ని కలిసినా మోడీ, మోడీ, మోడీ. అంతేకాదు, ఈరోజు మీ అందరికి మనం చేస్తా ఉన్నాను, చార్ సౌ పార్ పార్టీ ఏమన్నది? ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్, అగిలే బార్, అగిలి బార్, ఫిర్ ఏక్ బార్. ఇది పార్టీ నినాదం కాదు. ఇప్పుడు ప్రతి ఇంట్లో ప్రతి ఇంటి నినాదం అయిపోయింది. ఈ దేశంలో ఏ ఇంటికి వెళ్ళినా, ఏ ఆడబిడ్డని కలిసినా, ఏ విద్యార్థిని కలిసినా, ఏ యువకుడు కలిసినా ఏమంటున్నారు? ఫిర్ ఏక్ బార్, అగిలి బార్. అందుకే మీ అందరూ మనవి చేస్తున్నాను, బండి సంజయ్ పోరాటమే స్ఫూర్తిగా ఇక్కడ కౌన్సిలర్ గా ఉన్నప్పుడు గాని, ఎంపీగా ఉన్నప్పుడు గాని, పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు గాని తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి బండి సంజయ్. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ తెలంగాణలో ప్రజల కోసం, ప్రత్యేకంగా కరీంనగర్ ప్రజల కోసము పోరాటం చేసే వ్యక్తి. నేను అడుగుతా ఉన్నాను కరీంనగర్ ఓటర్లను, కరీంనగర్ ప్రజలను, ముగ్గురు అభ్యర్థులను చూడండి, ముగ్గురు అభ్యర్థులను చూడండి. ప్రజల కోసం పోరాటం చేసిన వ్యక్తి ఎవరు? ఎవరు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎప్పుడైనా వచ్చాడా? టిఆర్ బీఆర్ఎస్ అభ్యర్థి ఎప్పుడైనా పోరాటం చేశాడా? ఆయన ఎంతసేపు ఇదే పని. బీఆర్ఎస్ అభ్యర్థి పని ఏం పని? ఇది పని. కాబట్టి నేను కోరుతా ఉన్నాను, ఈరోజు తెలంగాణ ప్రజలు కానీ, కరీంనగర్ ప్రజలు కానీ ఆలోచించి ఓటేయండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక దిక్కు బీఆర్ఎస్ పార్టీ, ఒక దిక్కు కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీలు ఒకటే. అందుకే రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కాంగ్రెస్ పోయారు. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ బీఆర్ఎస్కి వెళ్లారు. ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే మళ్ళీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పోతున్నారు. కాబట్టి ఈ రెండు పార్టీలు ఒకటే. అందుకే మీ అందరికీ కోరుతా ఉన్నాను, కరీంనగర్ జిల్లాలలో భారీ మెజార్టీతో బండి సంజయ్ కుమార్ గారిని గెలిపించి నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ గా తెలంగాణ ప్రజలందరూ కూడా, కరీంనగర్ ప్రజలందరూ కూడా బహుమతిగా నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని మీ అందరూ కోరుకుంటూ, మన పెద్దలు మన పెద్దలు గుజరాత్ ముఖ్యమంత్రి, మీకు తెలుసా బోని కొట్టినాం ఎక్కడ ఎక్కడ కొట్టాము? ఒక సీట్ ఎక్కడొచ్చింది ఇప్పటికే? పోటీ లేదు, యునానిమస్ గెలిచింది ఎంపీ సీటు సూరత్ లో. ఎక్కడా? గుజరాత్ లో. ఎవరి నాయకత్వంలో? భూపేందర్జీ నాయకత్వంలో ఒక సీటు గెలిచాము. నరేంద్ర మోడీ గారు నాలుగు వందల సీట్లలో నాలుగు వందల సీట్లలో ఒక సీటు గెలిచాము. ఇంకెన్ని గెలవాలి? మూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే. ఒక సీటు అయిపోయింది, మూడు వందల తొంభై తొమ్మిది గెలవాలి. ఆ ఒక సీటు గెలిచాడు వారు. ఈరోజు మన బండి సంజయ్ కుమార్ ఆశీర్వదించాలని, కార్యకర్తలందరినీ కలవాలని, కరీంనగర్ ప్రజలకు విజ్ఞప్తి చేయాలని, కరీంనగర్ ప్రజలందరూ కూడా బండి సంజయ్ కుమార్ గారిని, నరేంద్ర మోడీ గారిని ఆశీస్సులు అందజేయాలని కోరడం కోసమే వారు వచ్చారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నారు.
आप आप सबके लिए हम गुजरात से आए हैं, तो आपका एक काम हमने कम कर दिया है, एक सीट हमने दे दी है, तो अभी तीन सौ नव्वानवे के लिए आपको मेहनत करनी है। तो आप तेलंगाना से भारतीय जनता पार्टी के सभी सांसद को मोदी जी के पास भेज दीजिए और तेलंगाना का विकास में आप सहभागी बन जाइए। आज पहली बार इलेक्शन आते हैं जाते हैं, लेकिन पहली बार जनता ने तय किया है कि चार सौ पार के साथ नरेंद्र भाई को तीसरी बार बिठाना है, तीसरी बार बिठाना है। और आप सबके जोश को देखते हुए हम कह सकते हैं हंड्रेड परसेंट चार सौ पार के साथ मोदी जी को बिठाएंगे। सभी लोग ने सभी लोग सारे देश के लोग को पता चल गया है, देश नहीं दुनिया के सर्वाधिक ताकतवर नेता जो कोई है तो वो नरेंद्र भाई मोदी है।